హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతులకైతే పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎవరైతే రైతులు కొత్త వాళ్ళు చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. తప్పనిసరిగా అయితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా కానీ కూడా మీకైతే నోటిఫికేషన్లో వస్తుంది కనుక తప్పకుండా అయితే ఇది ఒక పని చేయాలని చెప్పేసి అయితే రైతులను కోరుతున్నాను. అలాగే మనము మన యొక్క మిర్చి తోటలో అయితే ఉన్నాము. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే ఐదవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు. అయితే మనము మూడవ తారీఖు రోజు అయితే మనము మన యొక్క మిర్చి తోటలో అయితే పద్నాలుగో స్ప్రేకి అయితే మనమైతే మీ స్ప్రే చేసుకోవడం అయితే జరిగింది కనుక దాని యొక్క వీడియో గురించి అయితే మాట్లాడుకోవడానికి అయితే ఈరోజు అయితే వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది కనుక రైతులు ఎక్కడైతే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఎందుకంటే మీకు స్కిప్ చేస్తే ఏమిటనేది అర్థం కాదు కనుక తప్పనిసరిగా అయితే స్కిప్ చేయకుండా అయితే చూడగలరు. అయితే మనం మిరప తోటలో పద్నాలుగో స్ప్రేకి అయితే మనం స్ప్రే చేసుకునే మందుల గురించి తెలుసుకోబోయే ముందైతే ఒకసారి అయితే మన పంట పొలాన్ని పరిశీలించుకున్న తర్వాతకైతే ఒకసారి పంట పొలాన్ని అయితే చూసుకోండి. ఆల్మోస్ట్ అయితే సాళ్ళు అనేది గ్యాప్ లేకుండా అయితే మూసుకొని పోతుంది. అయితే మనము ఈ యొక్క పద్నాలుగో స్ప్రేకి అయితే మందులు స్ప్రే చేసిన మందులు ఒకసారి మనం వీడియోలో అయితే చూసుకున్నట్లయితే నా పొలంలో అయితే అక్కడక్కడైతే ఈ యొక్క పెంగల్ తుఫాను ఎఫెక్ట్ వలన అయితే కొద్దిగా అక్కడక్కడైతే చాలా వరకు అయితే పురుగు సమస్య అనేది మళ్ళీ అటాక్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు కాయలు బాగా పట్టినాయి, ఆ పురుగు పడిందంటే కాయ తొలుచు పురుగు అనేది చాలా డేంజర్ చేస్తుంది, డేంజర్గా మారుతుంది. అలాగే మనకి చాలా వరకు పంట దిగుబడి తగ్గే అవకాశం ఉంది కనుక తప్పనిసరిగా అయితే రైతులు ముందు జాగ్రత్తగా అయితే ఈ యొక్క పురుగు మందుని అయితే స్ప్రే చేసుకోవాలని చెప్పేసి అయితే నేనైతే నా యొక్క ప తోటలో అయితే పద్నాలుగో స్ప్రేకి అయితే పురుగు మందు అయితే స్ప్రే చేసుకోవడం అయితే జరిగింది. అలాగే మనము దాంతోపాటు అయితే ఇంకొకటి వచ్చేసి బ్యాక్టీరియా తెగులుకు వచ్చేసి మనమైతే ఈ యొక్క క్యాబ్రోటాప్ అయితే స్ప్రే చేసుకోవడం జరిగింది. క్యాబ్రోటాప్ యొక్క టెక్నికల్ ఉన్నటువంటి క్రిస్టల్ కంపెనీ వాళ్ళైతే స్ప్రే చేసుకోవడం అయితే జరిగింది. ఈ యొక్క స్ప్రేలు మనం ఏం టెక్నికల్ ఉంటాయి ఏం లేదని ఒకసారి తెలుసుకోబోయే ముందైతే ముందుగా అయితే ఒకసారి చేనుని పరిశీలించిన తర్వాతకైతే మీకైతే క్లియర్గా అయితే చూపిస్తాను. అండ్ ఎప్పుడు ఫోన్ ఎప్పుడు మనం వీడియో తీసినా కూడా అక్కడ కనిపిస్తున్నటువంటి యొక్క చెట్టునైతే మనమైతే మన యొక్క వీడియోలో అయితే వచ్చేలాగానైతే వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదేనండి మన యొక్క మిరప తోట. ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే ఉండడం అయితే జరిగింది. మనము ఇదివరకైతే మన యొక్క మిరప తోటలో అయితే దాదాపు అంటే పద్నాలుగు స్ప్రేలు అయితే చేసుకోవడం అయితే జరిగింది. ఈ యొక్క పద్నాలుగు స్ప్రేలు చేసుకున్న తర్వాతకైతే మనకైతే పంట అనేది ఈ విధంగా అయితే రావడం అయితే జరిగింది. ఒకసారి చూసుకున్నట్లయితే అయితే మన యొక్క మిరప తోటలో అయితే అక్కడక్కడైతే పండాకు తెగులు అయితే చాలా ఎక్కువగా అయితే వస్తుంది. ఎందుకంటే ఈ యొక్క ఈ యొక్క చలి ఉధృతికి అయితే మనకి చాలా వరకు అయితే బూడి తెగులు అనేది అటాక్ అవుతుంది కనుక ఈ యొక్క బూడి తెగులు వలన అయితే మనకి ఈ పండాకు సమస్య అనేది రావడం అయితే జరుగుతుంది కనుక నేనైతే ఈ యొక్క పండాకు సమస్యకైతే ఈ యొక్క పద్నాలుగో స్ప్రేలు అయితే మందులు అయితే స్ప్రే చేసుకోవడం జరిగింది. ఇది చూసుకున్నట్లయితే అక్కడక్కడైతే చాలా వరకు అయితే పండాకు సమస్య అనేది మనకైతే కొద్దిగా క్లియర్గా అయితే కనిపిస్తుంది.
ఇట్లా ఆకుమచ్చ తెగులు ఇట్లా ఈ రకంగా ఉంటే కనుక మనం ముందు జాగ్రత్తగా అయితే రైతులు అనేవాళ్ళు తప్పనిసరిగా అయితే స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే ఆ విధంగా ఉంటే కనుక మనకి బ్యాక్టీరియా తెగులు కనుక అది చాలా వరకు అయితే మనకైతే డ్యామేజ్ అయిపోతుంది. అలాగే ఆకులు అనేటివి చాలా వరకు రాలిపోయి చేను అనేది దిగుబడి తగ్గిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది కనుక రైతులు అనేవాళ్ళు గమనించుకోగలరు. అలాగే మనము పంట పొలాన్ని పరిశీలించినట్లయితే ఆల్మోస్ట్ అనేది మనదైతే కాపు అనేది పై కాపు అనేది సెట్ అయిపోతుందండి. ఒకసారి చూసుకున్నట్లయితే మీకే అర్థమైపోతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే వీడియోలో చాలా వరకు అయితే కాపు అనేది సెట్ అయిపోతుంది మనకి. బట్ ఇంకొకటి ఏమంటే మనకి ఇంకొక స్టెప్ రావాలి. మనకి ఇంకా పైన ఒక స్టెప్ వస్తే మనకి ఆల్మోస్ట్ అనేది పంట అనేది చాలా వరకు రావడానికి అయితే ఎక్కువ అవకాశం ఉంటుందండి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది మన పంట పొలము. ఇక్కడ కనిపిస్తుంది మొత్తము ఇదేనండి. అయితే మనము ఇంకా మన అయితే మనం గత రెండు రోజుల క్రితం అయితే మన యొక్క పంట పొలంలో అయితే పద్నాలుగో స్ప్రే అయితే మనమైతే ఈ Coreteva కంపెనీ వాళ్ళదైతే ఎంగేజ్ అయితే స్ప్రే చేసుకోవడం అయితే జరిగిందండి. ఈ యొక్క ఎంగేజ్లో అయితే మనము ఒకసారి మన ఇందులో ఉన్నటువంటి టెక్నికల్ ఒకసారి చూసుకున్నట్లయితే మనకి ఇందులో spinetoram five point six sixty six W రూపంలో ఉంటుంది. అలాగే అలాగే మెప్తోసైట్ ఫినో ఫినోజైడ్ అని చెప్పేసి twenty eight point three S C రూపంలో అయితే ఉండడం అయితే జరుగుతుందండి. మనకి ఈ యొక్క మందు అనేది చాలా వరకు అయితే మనకి డెలిగేట్తో పోటీపడి డెలిగేట్ కంటే చాలా బాగా అయితే మనకైతే ఇదైతే పనిచేస్తుంది కనుక ఈ యొక్క మందుని అయితే చూజ్ చేసుకోవడం అయితే జరిగింది. కనుక అయితే మనము ఇది ఈ యొక్క మందు ఏమిటి ఏమిటి పనిచేస్తుంది అని మనం ఒకసారి మనం తెలుసుకున్నట్లయితే ఈ యొక్క మందు అనేది అన్ని రకాలైనటువంటి పురుగు పురుగుల పురుగు జాతికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క పురుగుని అనేది పురుగుని సంహరిస్తుందండి. మనము చూసుకున్నట్లయితే సన్న పురుగు కానీ, లద్ద పురుగు కానీ, కాయతొలుచు పురుగు కానీ, అలాగే ఇంకా వివిధ రకాలైనటువంటి జాతులకు చెందినటువంటి ప్రతి ఒక్క పురుగునైతే ఈ యొక్క మందు అనేది చాలా వరకు అయితే సంహరిస్తుంది. అలాగే ఎఫెక్టివ్గా పనిచేసేది వచ్చేసి ఇందులో వచ్చేసి మనకి ఇంకోటి మెతాక్సి ఫినోజెడ్ వచ్చేసి ఇది వచ్చేసి నల్ల తామర పురుగులకు అనేది చాలా బాగా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. కనుక ఈ యొక్క రెండు టెక్నికల్ ఉండడం వలన అయితే ఈ యొక్క మందు తీసుకోవడం అయితే జరిగింది. కనుక రైతులు అనే వాళ్ళు మీరు కనుక మీ యొక్క పంట పొలంలో అయితే స్ప్రే చేసుకోండి, రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. అయితే ఈ యొక్క మందు స్ప్రే చేసిన ఒక గంట వరకు అయితే ఎలాంటి వర్షం పడనట్లయితే దీని యొక్క ప్రభావం అనేది చాలా వరకు పని చాలా వరకు అయితే మనకైతే రిజల్ట్ అయితే చూపిస్తుంది. అలాగే ఒకసారి చూసుకున్నట్లయితే మనము ఈ యొక్క మందు అనేది మనం స్ప్రే చేసిన తర్వాతకి మనకి ఒక టూ డేస్లోనే మనకి రిజల్ట్ అనేది చాలా బాగా అయితే వస్తుందండి. ఒకసారి చూసుకున్నట్లయితే మనము ఈ యొక్క చిన్న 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 లాకలు అనేది చాలా వరకు వచ్చాయండి. మొన్నటి నాకు సరిగ్గా అనిపించలేదు. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా వరకు కొనుపులు అయితే దగ్గర దగ్గరగా పడ్డాయి మనకి. అలాగే మనకి క్రాప్ గునుక అనేది చాలా వరకు అయితే సెట్ అయిపోతుందండి. కనుక ఈ డెలిగేట్ కంటే ఈ యొక్క మందు అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అలాగే మనం ఒక ఒకసారి చూసుకున్నట్లయితే ఈ యొక్క కాస్ట్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి మార్కెట్లో అండి వన్ సిక్స్టీ ఎంఎల్ ఫర్ ఎకరా అండి. ఒక ఎకరాకు వచ్చేసి నూట అరవై ఎంఎల్ స్ప్రే చేసుకోవాలి. అయితే మనం ఈ యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే మనకి పన్నెండు వందల రూపాయలు అయితే మార్కెట్లో అయితే మనకి దొరుకుతుంది కనుక తప్పకుండా అయితే రైతులు అయితే స్ప్రే చేసుకోండి. స్ప్రే చేసుకున్న తర్వాతకైతే మీకే ఈ యొక్క పంట రిజల్ట్ అనేది తెలుస్తుంది కనుక తప్పకుండా అయితే రైతులు అనేవాళ్ళు మీ యొక్క పంట పొలంలో అయితే స్ప్రే చేసుకోవాలని కోరుచున్నాను. అలాగే ఇంకొక మందు గురించి అయితే మనం తెలుసుకుందాం. అలాగే మనము ఈ యొక్క ఎంగేజ్కి అయితే మనము ఈ యొక్క కాంబినేషన్లో అయితే మనమైతే ఈ యొక్క యాషియర్ అండి, ఇది ఇక్కడ చూసుకున్నట్లయితే యాషియర్ అండి. ఇది మనకి వచ్చేసి ఇది క్రిస్టల్ కంపెనీ వాళ్ళది. ఇందులో ఉన్నటువంటి మనకి టెక్నికల్ ఒకసారి చూసుకున్నట్లయితే మెటీరియం వచ్చేసి యాభై ఐదు శాతం ఉంటుందండి. అలాగే పైరాక్సిస్ట్రోబిన్ వచ్చేసి మనకి ఫైవ్ పర్సెంట్ డబ్ల్యూజీ రూపంలో ఉంటుందండి. డబ్ల్యూజీ రూపం అంటే వెక్టబుల్ గ్రాన్యూల్ రూపంలో అయితే ఉండడం అయితే జరుగుతుంది కనుక మనము ఇది స్ప్రే చేసిన తర్వాతకైతే మొక్క అనేది అన్ని భాగాలకు చొచ్చుకొని పోయి ఎక్కడైతే బ్యాక్టీరియా సమస్య, అలాగే బూడి తెగులు సమస్య కానీ, లేకపోతే కాయ సమస్య కానీ, ఎలాంటి ఫంగస్ సమస్యలు ఉన్నా కానీ కనుక మనకైతే చాలా వరకు అయితే ఎక్సలెంట్గా అయితే ఈ యొక్క మందు అనేది పనిచేస్తుంది. అయితే మనము ఈ యొక్క మందు విషయానికి వచ్చేసరికి మనము క్యాబ్రెటాప్ బేయర్ కంపెనీ వాళ్ళలో మనకి ఈ యొక్క మందు అనేది దొరుకుతుందండి. ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఇదే టెక్నికల్ చాలా వరకు అయితే ఇంకా మనకి వేరే వేరే కంపెనీలు అయితే ఉన్నాయి కనుక మీకు ఇవి అందుబాటులో ఏ ఏ కంపెనీ ఉన్నా కానీ కూడా ఈ యొక్క మందు అనేది స్ప్రే చేసుకోగలరు. అయితే ఇది వచ్చేసి మనకి ఆరు వందల గ్రాములు అండి. ఒక ఎకరాకు వచ్చేసి ఆరు వందల గ్రాములు అయితే తీసుకోవడం అయితే జరిగింది నేను. అయితే ఈ యొక్క మా పొలం వచ్చేసి రెండున్నర ఎకరా కనుక నేను వచ్చేసి దాదాపు అంటే అయితే ఈ యొక్క మందు అనేది మనకి ఆరు వందల గ్రాములు ఒక ఎకరాకు కనుక మనం మూడు ఎకరాలకు కనుక ఆరు వందలు ఆరు వందలు మూడు మూడు బుడ్లు అయితే తీసుకోవడం అయితే జరిగింది. కనుక రైతులు అనేవాళ్ళు ఈ యొక్క మందు అనేది చాలా వరకు అయితే మనకి అన్ని రకాలటువంటి తెగుళ్ళ సమస్యలకి ఫంగిసైడ్ అనేది ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో మనం అనేది చాలా వరకు అయితే స్ప్రే చేసుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో అయితే మనకి కాయమచ్చకి అలాగే ఆకుమచ్చ తెగులు అంటే చాలా వరకు అయితే విపరీతంగా అయితే మనకి వస్తున్నాయి. ఎందుకంటే ఈ యొక్క నెలలో చలి ఉధృతి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే చూసుకున్నట్లయితే ఈ యొక్క వర్షం పడడం వలన అయితే మనకి కాయ మీద అయితే వాటర్ ఉండడం వలన ఇది ఏమవుతుందంటే కాయమచ్చ కాయమచ్చ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది కనుక రైతులు అనే వాళ్ళు తప్పనిసరిగా స్ప్రే చేసుకోవాలి. ఒకసారి చూసుకున్నట్లయితే మన యొక్క పంట పొలంలో అయితే మచ్చలు ఉన్న మచ్చ ఉన్న ఉన్నందువలన అయితే మనమైతే ఈ యొక్క మందు అయితే స్ప్రే చేసుకో స్ప్రే చేసుకోవడం అయితే జరిగింది. వచ్చిన తర్వాతకైతే మనము గమనించి అయితే స్ప్రే చేసుకోవడం స్ప్రే చేసుకోవడం వల్ల అయితే మంచి దిగు మంచి దిగుబడి రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అలాగే పండగ సమస్య గునుక చాలా వరకు అయితే ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుందండి. ఇలాంటి సమస్యలకైతే ఈ యొక్క యాషియర్ అనే మందు అయితే చాలా బాగా అయితే రిజల్ట్ ఉంది కనుక తప్పనిసరిగా అయితే స్ప్రే చేసుకోగలరు.